ప్రారంభించబోతున్నాం సోమవారం నుంచి, కానీ రేపటి నుంచి భయంకరమైన తుఫాన్లు అని చెప్పారు ఫర్ the four days. ఎంతమందికి హాలిడేస్ ఇచ్చారండి తుఫాన్ల వల్ల? సో మీకు కూడా సెలవులు ఉంటాయి because of the storm that is coming in. కాకపోతే ప్రార్థన చేయండి, ఆ తుఫాన్లో ఎవరికి ఏ అపాయం కలగకుండా, ఏ నష్టం రాకుండా ఉండాలి. దాని పని అది చేసుకొని మంచి వర్షాలతో చల్లటి వాతావరణంతో అది వెళ్ళిపోవాలని ప్రార్థన చేయండి. ఎందుకంటే ఎప్పుడూ మన దగ్గర అంత భయంకరమైన తుఫాన్ రాలేదంట. హుదూద్ కంటే ఇంకా స్ట్రాంగ్గా ఉండొచ్చు అని వెదర్ రిపోర్ట్స్ కానీ వార్నింగ్స్ కానీ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరి కోసం, మన కోసం అనే కాదు, ఎక్కడైతే ఆ తుఫాను ఉంటుందో అక్కడున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ క్షేమంగా సురక్షితంగా ఉండాలి. వాళ్ళకి ఏ అపాయం కలగకూడదు. దేవుడు వాళ్ళని కాచి కాపాడాలని మనం ప్రతి ఒక్కరు ప్రార్థించండి. ఇప్పటి నుంచే, ఈ రోజు నుంచే ప్రార్థించండి. Because tornadoes or storms are not a small thing. కొంతమంది బ్రతుకులు మారిపోతాయి, ఇంకా నాశనం అయిపోతాయి అంట వాటి వల్ల. వాళ్ళకు ఉన్నదంతే కోల్పోతారు. కాబట్టి అంత భయంకరంగా వాళ్ళు సూచిస్తున్నారు, సూచనలు చెప్తున్నాయి. కానీ దేన్నైనా తారుమారు చేయగలిగిన దేవుడు మన దేవుడు. ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు ఆయన. హల్లెలూయా. అద్భుతాలు చేసే దేవుడు. దీన్ని కూడా ఆయన ఆపబోతున్నాడు. కాబట్టి దాని గురించి ప్రత్యేకంగా ప్రార్థించండి. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ చాలా సేఫ్టీ ప్రోటోకాల్స్ పాటించండి. బయట తిరగకండి, హాలిడేస్ కదా అని చెప్పి ఇంట్లోనే ఉండండి. Try to be together with your family. మీకు కావాల్సినవన్నీ ఏర్పరచుకోండి. Because prevention is better than cure అన్న ఒక ఆయన ఒక మాట చెప్పాడు. అంటే నష్టం జరిగిన తర్వాత దానికి ప్రతిఫ దానికి నయం చేయడం కన్నా నష్టం జరగకముందే జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. అంటే దెబ్బ తగిలిన తర్వాత ఆయింట్మెంట్ రాసుకోవడం కన్నా దెబ్బ తగలకుండా కాపాడుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి keep yourself safe. And ఈ సెలవులు ఉన్న రోజులు కూడా ప్రత్యేకంగా బైబిల్కి టైం కేటాయించండి. బైబిల్ రీడింగ్, కీర్తనల గ్రంథము ఒక అధ్యాయము, పొద్దున్న లెగ్గానే సామెతల గ్రంథం ఒక అధ్యాయము, పడుకునేటప్పుడు కీర్తనల గ్రంథం ఒక అధ్యాయము, మత్తయి సువార్త అంటే నూతన నిబంధన ప్రారంభించి అట్లీస్ట్ ఐదు అధ్యాయాలైనా చదవండి. హాలిడే కాబట్టి ఎంత చదవగలిగితే అంత చదవండి. కాకపోతే నిద్ర లేచినప్పుడు సామెతలు, ప్రోవర్బ్స్, పడుకుంటున్నప్పుడు కీర్తనలు, Psalms and Matthew, New Testament ఎంత చదవగలిగితే అంత చదవండి ప్రతిరోజు కూడా. ఈ రోజు నుంచి ప్రారంభించండి. ఫ్రెష్.